ఏపీలో కాంగ్రెస్ అభ్యర్థుల ఎంపిక దాదాపుగా కొలిక్కి వచ్చింది. నేడు జరిగే కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో అభ్యర్థుల్ని ఖరారు చేయనున్నట్లుగా సమాచారం. తొలి విడతగా కొన్ని ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఢిల్లీలో చైర్మన్ మధుసూదన్ మిస్త్రీ నేతృత్వంలో నిర్వహించిన స్క్రీనింగ్ కమిటీ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల పాల్గొని ఆశావహుల జాబితాను కమిటీ ముందుంచారు. అసెంబ్లీ, లోక్సభకు పదిహేను వందల మందికి పైగా దరఖాస్తు చేశారు. వివిధ దశల్లో పరిశీలన తర్వాత ఎంపిక చేసిన పేర్లపై స్క్రీనింగ్ కమిటీ సమగ్రంగా చర్చించింది. కమిటీ సభ్యులు సురత్ హెగ్డే, మాణిక్యం ఠాకూర్, మేయప్పన్, షర్మిల, రఘువీరారెడ్డి, కొప్పుల రాజుల అభిప్రాయాలను చైర్మన్ మిస్త్రీ తెలుసుకోనున్నారు. కడప లోక్సభ నియోజకవర్గం నుంచి షర్మిల పోటీ చేసే విషయంపైన సమావేశంలో చర్చకొచ్చింది. పోటీకి ఆమె సుముఖత వ్యక్తం చేశారని పార్టీ వర్గాలు తెలిపాయి. ఇండియా కూటమిలో భాగమైన సిపిఎం, సిపిఐలకు కేటాయించే సీట్లపైన చర్చ జరిగింది. అరకు లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నట్లుగా సిపిఎం ఇప్పటికే ప్రకటించింది. గుంటూరు నుంచి లోక్సభకు సిపిఐ అభ్యర్థిని బరిలో దింపాలని ఆ పార్టీ నిర్ణయించింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ హరీష్, మనం చూస్తున్నాం ఏపీలో ఎన్నికల హీట్ అనేది మనకు కనిపిస్తుంది. దాదాపుగా మిగిలిన పార్టీలన్నీ అభ్యర్థులను ఖరారు చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆచితూచి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి మాక్సిమం లో మాక్సిమం ఇవాళ అనౌన్స్ చేయబోతున్నారు క్యాండిడేట్స్ అని చెప్పి తెలుస్తుంది. ఆ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఆశ, మీరు చెప్పినట్టుగానే మరి కాసేపట్లో అంటే ఈ రోజు షర్మిల నేతృత్వంలో కాంగ్రెస్ కమిటీకి సంబంధించినటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి జాబితాను విడుదల చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే షర్మిల ఢిల్లీ వెళ్లారు. ఢిల్లీలోనే కేంద్రంలో ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలతో ఆమె సమావేశం అవుతున్నారు. ఇప్పటికే దరఖాస్తులు కూడా ఆహ్వానించారు. నూట యాభైకి పైగా దరఖాస్తులు వచ్చాయి. అదేవిధంగా పార్లమెంట్ కి ముప్పై ముప్పై వరకు కూడా దరఖాస్తు వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఈ వ్యవహారం కొంతవరకు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే వైసీపీకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంకు చీలుతుందన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. అందులో భాగంగానే జరిగేటువంటి అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి వ్యవహారం పైనే ప్రస్తుతం రాజకీయంగా కూడా సర్వత్రా ఆసక్తిగా నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నూట డెబ్బై నియోజకవర్గాలకు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. పార్టీకి సంబంధించినటువంటి నేతలకు కూడా ఇప్పటికే సమాచారం అందింది. దరఖాస్తులు స్క్రూటినీ తర్వాత ఫైనల్ లిస్ట్ లో భాగంగా ఒక్కో నియోజకవర్గానికి ముగ్గురిని ఎంపిక చేశారు. ముగ్గురిని ఎంపిక చేసి ఆ వివరాలను కాంగ్రెస్ పెద్దల ముందు ఉంచుతున్నారు. ఆ ఫైనల్ లిస్టు వచ్చిన తర్వాత అభ్యర్థులను ప్రకటించేటువంటి ఛాన్స్ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే రాజకీయంగా ఇప్పటికే కూటమి ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ఒంటరిగా చేస్తున్నటువంటి పోరాటం ఎన్నికలకు సంబంధించి వైసీపీ నుంచి ఇంతవరకు ఓట్లు చీల్చేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక ప్రయోగం కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే సామాజిక వర్గాల వారీగా కూడా అభ్యర్థులను ఎంపిక చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆశ
షర్మిలకు సంబంధించి సిపిఎం, సిపిఐ ఏదైతే ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఈ పార్టీలు కూడా ఏపీలో కాంగ్రెస్ కూటమి తరపు నుంచి పోటీ చేయబోతున్నట్టు తెలుస్తుంది కదా. సో ఇవన్నింటి గురించి కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉందనుకోవచ్చా, లేదంటే ఇంకా ఏదైనా టఫ్ ఫైట్ ఉన్న నియోజకవర్గాల్లో వెనకడుగు వేసే అవకాశం ఏదైనా ఉందనుకోవచ్చా?
అంటే ఇప్పటికే కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నట్టు షర్మిల నుంచి సంకేతాలన్నీ పార్టీకి నేతలకు కూడా సమాచారం అందింది. ఇందులో భాగంగానే కడప రాజకీయం పైన ప్రత్యేకమైనటువంటి ఆసక్తి నెలకొంది. ఇప్పటికే కూటమిగా ఏర్పడిన తర్వాత ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు మద్దతుతోనే కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్లేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆయా రాజకీయ పార్టీలు ఇండియా కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఎంతవరకు సీట్లు డిమాండ్ చేస్తున్నాయి, వారికి ఇచ్చేటువంటి సీట్ల వ్యవహారం పైన కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. నూట యాభైకి పైగా సీట్లలో కాంగ్రెస్ పోటీ చేసేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుందని చెప్పి పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఈ వ్యవహారం పైన ఈ రోజు కేంద్ర కాంగ్రెస్ పార్టీ పెద్దలతో సమావేశం జరుగుతుంది. సమావేశం తర్వాత లిస్టు జారీ లిస్టు విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. పార్లమెంట్ కి సంబంధించినటువంటి అభ్యర్థుల ప్రకటన కూడా జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. ఆశ.
Right Harish, thanks for the update.